ఇక్కడ చెల్లోపల్లి గ్రామము, గిద్దలూరు దగ్గరలో ఒక 8 కిలోమీటర్ పరిధి. పొగాకు నారు ఇక్కడ బ్రహ్మాండమైంది. జీపీ కంపెనీ అటు సుక్కాకును అటు బేర్న్యాకును రెండు కంబైన్డ్గా పోసినాము. ఇక్కడ తోట బ్రహ్మాండమైనది, విస్తారమైంది. మీకు ఏది కావాలన్నా మంచి అనిపిస్తేనే మీరు తీసుకెళ్ళండి.
ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి.
మంచిగా ఇబ్బంది ఏం లేదు, చూసుకోండి, చెక్ చేసుకొని పరిశీలించి అన్ని విధాలుగా ఓకే అనుకుంటేనే మీరు లక్షణంగా తీసుకెళ్ళండి. ఇబ్బంది ఏం లేదు, మీకు అన్ని విధాలుగా సహకారంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. బ్రహ్మాండమైన నారు, జీపీ కంపెనీ. ఓకే. నా పేరు బాదుల్లా, నంద్యాల బాదుల్లా. ఫోన్ నెంబర్ 9618100816. హైవేకు ఒక 200 మీటర్ల దూరంలో లోపల ఉంది, కొండ ప్రాంతం.
మా మొత్తం ఇది ప్లేస్.
మొత్తం విస్తీర్ణం మొత్తం 8 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఓకే మరి.
వీళ్ళందరూ పెడుతుంది.
అక్కడ కూడా ఉన్నారు. తప్పేముంది మార్కెటింగ్ చేసుకోవడం.
ఆకు కానీ ప్రశాంతం మొత్తం కానీ.
ఇబ్బంది ఏం లేదు.